శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు మనం వీడియోది ఏంటంటే, varahi అమ్మవారి గురించి మనము ఎన్నో పూజలు, మంత్రాలు, బీజ మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఏంజిల్స్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ కూడా చెప్తూ ఉన్నాము. అయితే ఈరోజు వీడియో చూడబోయేది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా పూజలు పరిహారాలు మాత్రమే కాకుండా అంతకన్నా ఈజీ అయిన పద్ధతిలో మనం ఈ పరిహారం చేస్తే కనుక మనకి ఎవరి దగ్గర నుంచైనా డబ్బు రావాలన్నా ఏదైనా సరే మనకి తప్పకుండా అమ్మవారు మనకి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మనకు ఉండేటటువంటి సమస్యలు తీరడానికి కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అటువంటి శక్తివంతమైన ఈ పదాన్ని ఒక ఏంజిల్ నెంబర్తో పాటు ఇలా కనుక రాస్తే, 6 రోజుల పాటు 6 సార్లు రాస్తే కనుక నిజంగా మన జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. గొప్ప అద్భుతాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. అయితే అమ్మవారికి ఇష్టమైన, అంటే ఈ పరిహారం అనేది అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో చేసుకుంటే మనకి రెట్టింపు ఫలితాలు అనేవి అమ్మవారు మనకు అందిస్తారని ప్రతి వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం కదా. అయితే అమ్మవారికి ఇష్టమైన రోజులు మంగళవారం, శుక్రవారం, ఆదివారం. అంటే మంగళవారం అంటే కుజహోరాలో, శుక్రవారం అయితే శుక్రహోరాలో, ఆదివారమైన హోరా టైంలో చేసుకుంటే మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు మనకు అందిస్తారనమాట. ఇప్పుడు మనం ధనానికి సంబంధించిన, అంటే మనకి ధనం రావాలి అన్న ఆర్థిక సమస్యలో కూరుకుపోయి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం కదా. లేదంటే మనం ఎవరికైనా మనం కొంత ధనాన్ని అప్పుగా ఇచ్చి వారి దగ్గర నుంచి ఆ ధనం రాకపోతే మనం చాలా ఇబ్బంది పడతామన్నమాట. అలాంటప్పుడు ఈ పరిహారం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఏ రోజైనా సరే చేసుకున్నా పర్వాలేదు, కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో చేసుకున్నట్లయితే, అంటే హోరా టైంలో చేసుకున్నట్లయితే అమ్మవారు మనకి 10 రెట్ల ఫలితాన్ని అధికంగా మనకు అందిస్తారనమాట. చాలా మందికి కూడా అక్క మేము ఎన్నో పరిహారాలు చేస్తున్నాం కానీ మాకు ఎలాంటి ఫలితం రావడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు.
అలాంటి వారందరికీ కూడా ఇది అద్భుతమైనటువంటి పరిహారం అండి. ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని నమ్మి చేసుకున్నట్లయితే అమ్మవారు మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అందిస్తారనమాట. ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా, అమ్మవారికి సంబంధించిన ఏ చిన్న బీజ మంత్రాన్ని జపించినా సరే నమ్మకంతో చేసుకున్నట్లయితే మీరు ఆ ఫలితం అనేది తప్పకుండా చూడగలుగుతారు. అమ్మవారి యొక్క దయ అనేది మనపై ఉన్నట్లయితే మనకి అదృష్టం అనేది చాలా వరకు కలిసి వస్తుందన్నమాట. అయితే అమ్మవారు అత్యంత శక్తివంతమైన దేవత కాబట్టి, పిలిచిన వెంటనే పలికే కలియుగ దేవత కాబట్టి అమ్మవారిని అంటే మనసులో తలుచుకొని ఈ యొక్క పరిహారాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క కోరికలు కానీ సమస్యలు కానీ ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారనమాట. అయితే ఈరోజు మనం చూడబోయే ఏంజిల్ నెంబర్ ఏంటంటే 666 గురించి ఇంతకుముందు మనం ఎన్నో రకాల ఏంజిల్స్ నెంబర్స్ కూడా మనం చూసాం కదా. మన ఛానల్లో 777 కానివ్వండి, 888 కానివ్వండి, 999 కానివ్వండి, మనం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. అయితే ఈరోజు చూడబోయే 666 అనే నెంబర్ అనేది నిజంగా ఏంజిల్స్ అంటే మనకి ఏదైతే మంచి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారో డబ్బు పరంగా కానీ ఇంకా ఆర్థిక పరమైనటువంటి ఎటువంటి సమస్యలైనా సరే 666 అంటే 3 ఆర్లు అనమాట. ఒక సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే మనకి ఎంత వస్తుందంటే 9 అనే సంఖ్య వస్తుంది. అంటే 6 + 6 12, 12 + 6 18 అండి. 18 సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 9 అనమాట సంఖ్య వస్తుంది. 9 అంటే నిజంగా నవగ్రహాల సాక్షిగా అంటే శుక్ర భగవానుడు సాక్షిగా మనం చేయబోయే మంచి పరిహారం అనమాట. అయితే ఈ పరిహారము శుక్రహోరాలో కానీ లేదంటే కుజహోరాలో అంటే మంగళవారం రోజు కుజహోరాలో కానీ లేదంటే ఆదివారం కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కనుక హోరా టైంలో చేస్తే చాలా చాలా మంచిగా మనకి ఫలితం అనేది కనిపిస్తుంది. ఎంత పవర్ఫుల్ అంటే మాటల్లో చెప్పలేమన్నమాట. మన జీవితం అనేది మారిపోతుంది. చాలామంది కూడా హోరా టైం అంటున్నారు కదక్క, హోరా టైం మాకు చెప్తారంటే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. హోరా టైం అంటే పొద్దున్న 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఈ హోరా టైం అనేది ఉంటుందన్నమాట. ఈ 3 సమయంలో మనం ఏ పరిహారమైనా ఏ పూజ అయినా అమ్మవారి యొక్క బీజ మంత్రమైనా సరే చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అయితే ఈ ఏంజిల్ నంబర్ అనేది 6 రోజుల పాటు 6 సార్లు రాయాలన్నమాట. అంటే ఎన్నిసార్లు రాయాలంటే 6 సార్లు రాయాలి. అక్క మేము 3 సార్లు కూడా హోరా టైంలో వస్తాయి కదా, మేము రాసుకోవచ్చు అంటే ఇంకా 3 సార్లు కూడా అంటే 3 హోరా టైంలో వచ్చినప్పుడు కూడా 6 సార్లు రాసుకుంటే ఇంకా మంచిదనమాట. అయితే ఒక్కసారి రాయడమే టైం కుదరడం లేదు అనేవారు ఒక్కసారి మాత్రమే రాసుకోవచ్చు అనమాట. 3 హోరా సమయంలో రాస్తే ఇంకా ఇంకా మంచిది. ఇక 6 రోజులు కనుక ఇలా రాస్తే మీరు ఒక హోరా టైంలో అనేసి రాయాలన్నమాట. మంగళవారమైనా శుక్రవారమైనా ఆదివారమైనా సరే ఇప్పుడు చెప్పుకున్న సమయంలో రాసుకోవాలన్నమాట. హోరా టైంలో మాత్రమే రాసుకోవాలి. చాలా మందికి సమయం కుదిరితే 3 హోరా టైంలో వస్తాయి కదా ఒక రోజుకి, 3 సమయంలో కూడా రాసుకోవచ్చు. సమయం లేదు అనుకునేవారు ఒక్కసారైనా సరే అంటే ఒక సమయంలో రాసుకోవచ్చు అనమాట. అంటే 6 సార్లు 6 రోజుల పాటు రాయాలి. అది ఎలా రాయాలంటే మనం అమ్మవారి పరిహారాలకు కానీ బీజ మంత్రాలకు కానీ ఏవైనా స్విచ్ వర్డ్స్ కానీ మనకి ఒక బుక్ పెట్టుకోవాలని చెప్పాం కదా, ఆ బుక్లో ఇప్పుడు రాసే నెంబర్ అంటే 1 2 3 4 అనేసి 6 నెంబర్స్ వేసి 666 నాకు శుక్రయోగం కలిగింది అని మళ్ళీ 666 అనే నెంబర్ని వెయ్యాలన్నమాట. ఇలా వేసుకున్నట్లయితే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీరు 6 రోజుల్లోనే చూస్తారనమాట. అయితే ఇది బ్లూ ఇంక్ కలర్ పెన్నుతో అయినా లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పెన్నుతో అయినా సరే రాసుకోవాలి. ఇలా మీరు 6 రోజుల పాటు 6 సార్లు అంటే ప్రతి పూట రాసుకోవచ్చు వీలైన వాళ్ళు, లేదంటే ఒక సమయంలో అంటే హోరా టైంలో ఒక సమయంలో కుదిరిన రోజుకు ఒకసారైనా సరే రాసుకోవచ్చు అనమాట. ఇలా మీరు రాసుకున్నట్లయితే మీకు చక్కగా ఎవరు కూడా ఎదురు చూడనంత ఆస్తి కానీ డబ్బు కానీ మన చేతిలో ఉండడం అనేది వస్తూ ఉంటుంది. మనకి ఏదో ఒక రకంగా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. బిజినెస్లో లాభాలు అన్నీ కూడా జీతం అనేది అంటే మన ఉద్యోగం చేస్తున్న జీతం అనేది పెరగడం ఇవన్నీ కూడా మనకి పెరుగుతూ ఉంటాయన్నమాట. మనకి శుక్ర దశ కూడా పడుతుందన్నమాట. ఊహించిన అద్భుతాలు మనకి జరుగుతూ ఉంటాయి. నిజంగా మన ఇంటిల్లిపాది అందరూ కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు అవుతారనమాట. అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూ ఉంటుంది. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. అంటే ఈ పరిహారం ఇలా రాస్తే మాకు వస్తుందా రాదా అనే సందేహంతో ఎప్పుడు కూడా చేయకూడదు. నమ్మకంతో అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ మనం అంటే మీకు ఏ కోరికతో అయితే మీరు ఇది చేస్తున్నారో, ఏంజిల్ నెంబర్తో ఈ పరిహారం చేస్తున్నారో ఆ యొక్క కోరికతోనే మీరు మనసులో అమ్మవారికి తలుచుకొని, అమ్మ మాకుండేటటువంటి ఈ కోరికలు మొత్తం కూడా తీరాలమ్మా అని మీరు డబ్బు కోసమైనా, ఉద్యోగం కోసమైనా, సంతానం కోసమైనా మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యని మనసులో తలుచుకొని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలుచుకొని ఈ ఏంజల్ నెంబర్తో ఈ పరిహారం నమ్మకంతో చేస్తే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలైతే తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏంజల్ నెంబర్తో ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.